నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సర్కిల్ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజేష్ జెండా ఆవిష్కరణ చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చేందుకు ప్రాణత్యాగం చేసిన మహాత్ముల గురించి స్మరించుకున్నారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. అలాగే మండలంలోని తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాలలో అధికారులు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సోమలా నాయక్ జెండా ఆవిష్కరణ చేశారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ, ఎంపీడీఓ షాలెట్ జెండా ఆవిష్కరణ చేశారు. సబ్స్టేషన్లో విద్యుత్ శాఖ ఏఈ మన్మథరావు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేశ నాయకులు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ వరప్రసాద్, ఎంఈఓ మల్లయ్య, సిబ్బంది పాల్గొన్నారు.
సీనియర్గా
పోరాడి మన కోసము.
ఈ రోజు కోసం ఎన్నో రకాలుగా పోరాటాలు చేసి బ్రిటిష్ వారిని తరిమి కొట్టి ఈ రోజుని మనం సాధించుకున్నాం.
ఇట్రండి అబ్బా ఎదురు రైట్ సరే అందరికీ ఇప్పుడు 1857 మే 10న స్టార్ట్ అయినటువంటి ఈ స్వాతంత్రం కోసం పోరాటం అనేది 1947 ఆగస్టు 15 వరకు పోరాడితే కానీ స్వాతంత్ర దినోత్సవం రాలేదు. దాదాపు ఒక 300 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించడం జరిగింది. అయితే ఈ స్వాతంత్రం రావాలని చెప్పి పోరాటంలో చాలామంది మహాత్మా గాంధీ గారు అయితేమి, లాలా లజపతి రాయ్ అయితేనేమి, లాల్ బాల్ పాల్ అయితేమి, విడి సావర్కర్ అయితే లైఫ్ టైము అండమాన్ జైల్లో ఉంచడం జరిగింది. బిపిన్ చంద్రపాల్ అయితేనేమి, ఇట్లా చాలామంది స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళ యొక్క ప్రాణాలని తృణప్రాయంగా అర్పించడం జరిగింది. వారి యొక్క త్యాగ ఫలితమే మనం ఈరోజు ఇంత స్వతంత్రంగా మాట్లాడుకోవడం కానీ, ఇంత స్వేచ్ఛను అనుభవించడం కానీ, ఈ విధంగా జీవన విధానానికి కారణమైంది. అందువల్ల వాళ్ళ యొక్క త్యాగాలని మరోసారి గుర్తు చేసుకొని మన యొక్క విద్యుక్త ధర్మాన్ని మర్చిపోకూడదని, ఈ దేశం యొక్క సర్వతోముఖాభివృద్ధికి ప్రజలందరూ పాటుపడాలని కోరుకుంటూ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామం ఒక గ్రామంలోనో లేకపోతే ఒక ఏరియా ప్రాంతానికి ఎట్లయితే అది మనం ఈరోజు ఫలితం. మరి దాంట్లో భాగంగా
ఆఫీస్ కాబట్టి చేసినటువంటి అందరికీ చేసినటువంటి ఈ స్వాతంత్రం ఎన్నో ప్రాణత్యాగాల ఫలితం. ఈ
రండి, ఎవరు చెప్పేది?
ప్రపంచంలోకి ఏ దేశము ఇలా కనిపించింది. ఒకసారి స్వామి వివేకానందని అమెరికాలో ఏ చిన్న దేశం మీదైనా విజయాన్ని సాధించిందా? ఏ దేశ ప్రతి సందర్భంలో కూడా మన భారతదేశము నిలబడి పొందడానికి వచ్చిన దేశం మా దేశము. మా దేశము
అడుగుల జాతీయ పతాక ర్యాలీ. ముఖ్య అతిథి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు.